పాక్ రక్షణ మంత్రి ఎక్స్ ఖాతా భారత్ లో బ్యాన్ అయింది. ఖజానా మహమ్మద్ ట్విట్టర్ పై భారత్ నిషేధం విధించింది. కాశ్మీర్ పై తప్పుడు ప్రచారం వ్యాప్తి చేస్తున్నారని నిషేధం విధించింది. భారత్ లో పాక్ జర్నలిస్టుల ట్విట్టర్ ఖాతాలను కేంద్రం క్లోజ్ చేసింది. కేంద్రం ఆదేశాలతో ట్విట్టర్ ఖాతాలను నిలుపుదల చేశారు. ఐఎస్ఐ పాకిస్తాన్ ప్రభుత్వంతో కలిసి భారత్పై తప్పుడు ప్రచారం చేస్తున్నందుకు చర్యలు తీసుకున్నామన్నారు. భారత మీడియా సంస్థల తరపున పాకిస్తాన్కు చెందిన కొందరు జర్నలిస్టులు పనిచేస్తున్నారు. అయితే వీరంతా ఐఎస్ఐ పాకిస్తాన్తో కలిసి తప్పుడు ప్రచారం చేస్తున్నారని ట్విట్టర్ ఖాతాలను బంద్ చేశారు. పాక్ రక్షణ మంత్రి ఎక్స్ ఖాతా భారత్ లో బ్యాన్ అయ్యింది. ఖవాజా మహమ్మద్ ట్విట్టర్ పై భారత్ నిషేధం విధించింది. కాశ్మీర్ పై తప్పుడు ప్రచారం వ్యాప్తి చేస్తున్నారని నిషేధం విధించింది. భారత్ లో పాక్ జర్నలిస్టుల ట్విట్టర్ ఖాతాలను కేంద్రం క్లోజ్ చేసింది. కేంద్రం ఆదేశాలతో ట్విట్టర్ ఖాతాలను నిలుపుదల చేశారు. ఐఎస్ఐ పాకిస్తాన్ ప్రభుత్వంతో కలిసి భారత్పై తప్పుడు ప్రచారం చేస్తున్నందుకు చర్యలు తీసుకున్నామన్నారు. భారత మీడియా సంస్థల తరపున పాకిస్తాన్కు చెందిన కొందరు జర్నలిస్టులు పనిచేస్తున్నారు. అయితే వీరంతా ఐఎస్ఐ పాకిస్తాన్తో కలిసి తప్పుడు ప్రచారం చేస్తున్నారని ట్విట్టర్ ఖాతాలను బంద్ చేశారు.